అందరికీ వీడియోలో వెళ్ళడానికి ముందు మీరు జోకించుకున్నది సమ్మక్కని చేసింది పెట్టాలి, మళ్ళీ మీ అమ్మ వాళ్ళు చేసుకున్నది కూడా పెట్టాలా అని అనుకోవచ్చు. కాకపోతే అది ఇది సేమ్ ఉంటే నేను అస్సలు వీడియోనే తీయకపోతును. అది ఈ వీడియో ఆ వీడియో మొత్తం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకనేది వీడియో మొత్తం చూడండి, అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. నేనైతే ఇట్లా ఫస్ట్ టైం చూస్తున్నా. వీడియో మొత్తం చూసి మీరు కూడా మీ అదే ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. చాలా అంటే చాలా డిఫరెంట్ ఆ వీడియోకి ఈ వీడియోకి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో మొత్తం చూసేయండి. Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్ములైన చూసారు కదా, నేను నిన్ననే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఎందుకు ఏంటిది అని చెప్పేసి ఈ వీడియోలో మొత్తం షేర్ చేసుకుంటా. ఏం లేదు ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళు సమ్మక్కం చేస్తున్నారు. మా తమ్ముని ఎత్తి బంగారం జోకిలు యాటతోటి చేస్తున్నారు. ఎందుకు రీజన్, ఎందుకు మొక్కుకున్నారు అనేది వీడియో లాస్ట్లో చెప్తా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ అయితే మా చిన్న బాలుడిని చూపిస్తా. బెల్లం జోకే బాలుడు ఎన్ని కిలోలు ఉంటాడో తెలియదు. దా హాయ్ చెప్పు. చూసారు కదా, కొత్త డ్రెస్ వేసుకొని ఎవరన్నా ఒక్క డ్రెస్ తెచ్చుకుంటారు. ఇక దొరికింద సందని రెండు కొత్త డ్రెస్సులు అయితే తీసుకున్నాడు. ఒకటి వేసుకున్నాడు, ఇంకోటి
బీరువాలో.
ఇంకోటి దాచుకున్నాడు ఫ్రెండ్స్. రెండు డ్రెస్సులు కొత్త తీసుకున్నాడు, రెడీ అయిండు. లోపల పాత తీసుకున్నావా?
పిండినే.
ఇప్ప నేను నా వీడియోలో చూసిలే కదా, నేను జాడి అంటే కొత్తయే కానీ అవి జాడిచ్చేసిన అని చెప్పేసి వాటిని వేసుకోవద్దంటే భయం కొద్దీ మళ్ళీ వేరే టాప్ ఉండే పట్టుక బతికిపోయినా. వీడు కొత్త డ్రెస్ ఉండగా మళ్ళీ లోపల ఇంకో పాత తీసుకున్నాడు. అసలు కొత్త తీసుకున్నట అని చెప్పి చూసిల్లు కదా, వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది. మరి వీళ్ళ ఊళ్ళో జోకిచ్చుడా హుజూరాబాద్కి ఇల్లుడా తెలియదు. వీడియో మొత్తం కంటిన్యూ అయితే కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి.
అనుమానం బస్సు గణేష్కి అనుమానం రా.
చూడండి, బంగారం జోకియడానికి ఊళ్ళోనే ఫిక్స్ అయినాం. ఇక ఊళ్ళోనే జోకిద్దామని. ఆల్రెడీ లేట్ అయింది, 9 అవుతుంది. తువ్వాల మస్తు పెద్దది వేసినవరా. చూడండి, విలేజ్లో కిరాణం దగ్గరికి అయితే వచ్చేసినాం. మీకు తరాజు చూస్తే అర్థమవుతుంది ఇందులో వాడు పడతాడా లేదా అనేది ఒక డౌట్. ఇప్పుడు కాదు, ఈ తరాజు చూసి వచ్చిన కాంచి మా తమ్మునికి అదే ఉంది, నేను ఇందులో పడతానా, ఎట్లా జోకుతారు ఎట్లా జోకుతారు అని చెప్పేసి. షాప్ ఆయన అడిగితే ఇందులో పడతావు, నేను పట్టిస్తే ఎట్లయినా అని చెప్పేసి అన్నాడు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే పసుపు కుంకుమ బొట్లు పెట్టినామన్నమాట. బొట్లు పెట్టి ఈ పేపర్లు వేసేది ఎందుకని చెప్పేసి అనుకున్నాం, బుట్టాలు పెట్టడానికి అని అనుకున్నాం. కానీ కాకపోతే కాదు, నేనేమో బొట్లు పెట్టిన, మా తమ్ముడు కొబ్బరికాయ అంటే ఎవరు జోకించుకుంటారో వాళ్ళే కొట్టాలన్నట్టు. అందుకని చెప్పేసి ఒక కొబ్బరికాయ అయితే తీసుకొచ్చిన, కొబ్బరికాయ కొట్టినాం అన్నమాట. విలేజ్లోనే కాబట్టి ఇంకా కొందరు మంగళహారతులు అట్లా కూడా తీసుకొస్తారు, కానీ మేము ఒక కొబ్బరికాయలు తీసినాం. ఇక కూసో కూసో అంటే వాడు నేను ఇల్లు ఎట్లా కూసోవాలని చెప్పేసి కింద కూర్చున్నాడు అన్నమాట. కానీ పాపం బెల్లం జోకి దిగేంతవరకు వాడైతే కష్టపడ్డాడు పాపం. ఎందుకంటే ఒక మనిషి పట్టందల్లా పట్టాలంటే ఇబ్బంది, ఇరుకు ఇరుకుగా కూర్చోవాలంటే ఇబ్బంది పడతారు కాబట్టి ఆ డబ్బాలనే కూర్చొని కాళ్ళు మలుసుకుపోయినాయి అన్నమాట, ఉతుకపోయినాయి. అవి జోకే వరకు వాడికి చాలా ఇబ్బంది అయింది. చూడండి, ఇవి 10 కిలోస్ అన్నమాట. ఒక్కటి బుట్ట 10 కిలోలు ఉన్నది. ఈ 10 కిలోల బుట్టలో ఎన్ని పెట్టినా వాడు కొంచెం లేచిండు ఇప్పుడు అంతే. అసలు తరాజు చిన్నగా అనిపించింది నాకైతే ఎందుకో. ఇట్లా డబ్బా షేప్లో ఉంటే బెల్లం జోకడానికైనా ఫ్రీగా ఉండు, మనం కూర్చోడానికైనా ఫ్రీ ఉండు అనిపించింది. విలేజ్లో చాలా షాప్స్ ఉన్నాయి, ఇంకా వేరే దగ్గరికి వెళ్ళినా అయిపో అనిపించింది. ఇక అయితే ఇక అయిపోయింది కదా అని చెప్పేసి ఊరుకున్నాను నేను కూడా. చూడండి, ఫైనల్గా కాలు కింద పెడుతున్నాడు, మళ్ళీ అసలు ఉతకపోతుండన్నమాట. ఫైనల్గా జోకుడు అయితే అయిపోయింది. ఇక దిగిండు అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ మాకెట్లా జోకిల్లంటే మీకు చూపించిన వీడియోలో మమ్మల్ని ఫస్ట్ వెయిట్ మిషన్లో వెయిట్ చూసిన తర్వాత మళ్ళీ బెల్లం జోకి మళ్ళీ బెల్లం వెయిట్ చూసిర్రు. అంతా నాకు అసలు అది కరెక్టా ఇది కరెక్టా అస్సలు అర్థం కాలేదు. చూడండి, ఇప్పుడైతే బెల్లం బుట్టాలు ఇంటి దాకా ఎత్తుకొచ్చిళ్ళు. డబ్బా తీసుకుపోయినాం కానీ ఇక డబ్బా ఎందుకు పనికిరాలే అన్నమాట. మళ్ళీ డబ్బానైతే మోసుకొచ్చినాం. అయితే మొత్తం 7 కిలోల 150 250 ఉన్నాడు. అందుకని చెప్పేసి చక్కెర బస్తా 50 కిలోలు మిగిలింది బెల్లం తీసుకున్నారు. ఇందులో చక్కెర కిలోనో కిలోన్నరనో అయితే తీసేసిల్లు అన్నమాట. అందులోకి వెళ్ళి ఇప్పుడు జోకిచ్చుడు అయిపోయినాక నేను ఫస్ట్లో చెప్పినట్టు చాలా అంటే చాలా తేడా ఉంటుంది, వీడియో మొత్తం చూడండి అని చెప్పిన కదా, ఇదే అన్నమాట. పార్వతమ్మలు ఉంటారు కదా వీళ్ళ విలేజ్లో, ప్రతి విలేజ్లో ఏదో ఒకటి ఉంటుంది కదా స్పెషల్. మేమేమో బెల్లం జోకిచ్చుకొచ్చి దేవుని దగ్గర పెట్టేసి దేవుని పూజించి చేసుకున్నాం కదా. ఇక్కడేమో అట్లా కాదు ఫ్రెండ్స్, బెల్లం జోకిచ్చిన తర్వాత పార్వతమ్మలు అంటే ఇప్పుడు దేవుడు ఉన్నోళ్ళు అంటారు కదా, దేవుడు వేసుకున్నారు అంటారు కదా, వాళ్ళందరినీ ఐదుగురా, 9 మందా, 11 మందా, మన ఇష్టం ఎంతమంది అయితే అంతమందిని తీసుకొచ్చుకొని బెల్లం చక్కెర ఒడి నింపాలి అంటారు అన్నమాట. ఒడి నింపుడు అంటే చూడండి ఇప్పుడు తెలుస్తాయి. సో అందుకని చెప్పేసి వీళ్ళందరూ దేవుడు ఉన్నోళ్ళు అన్నమాట. ఇలా మా అమ్మను మా మేనత్త కూడా ఉంది. వీళ్ళకి ఫస్ట్ అయితే పసుపు రాయమంది. ఇప్పుడు మనం ఫంక్షన్స్కి ఎటన్నా వెళ్ళినా సరే వీళ్ళకి వేరే పసుపు రాసుకుంటారు, నార్మల్గా మనకి వేరే పసుపు రాస్తారు. సో అందుకని చెప్పేసి వీళ్ళందరికీ పసుపు అయితే రాసిన. మేము మొదలు రాసుకున్నాం అన్నమాట. వేరే గిన్నెలు వేసి మేము మొదలు రాసుకున్న తర్వాత మళ్ళీ వేరే గిన్నెలో వీళ్ళ వరకు రాస్తున్నా అన్నమాట. నేను పసుపు రాసినాక, పసుపు రాయడానికి ముందే రెండు డబ్బాలల్లో బెల్లం బుట్ట, ఒక 10 కిలోల బెల్లం బుట్ట మొత్తం వక్కలు వక్కలు ఇట్లా స్మాష్ చేసి నింపిల్లు. ఇంకొక దానిలో చక్కెర పోసి ఉంచారు వీళ్ళు రాకముందుకే. ఇప్పుడైతే వీళ్ళందరికీ బెల్లం జోకించుకున్నాడు మా తమ్ముడు కాబట్టి వీళ్ళందరికీ అయితే బొట్టు పెడుతున్నాడు.
ఈరోజు ఇక్కడనైతే చాలా మందికి పిలుస్తారన్నమాట బెల్లం జోకించుకున్న వాళ్ళు. అట్లా మా అమ్మ కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళింది, మా ఇంట్లో అయిపోయినాక మా అత్తమ్మ కూడా వెళ్ళింది అట్లా. ఇప్పుడైతే బొట్టు పెట్టిన తర్వాత ఒళ్ళు నింపుతారన్నమాట. చూడండి, బొట్టు పెట్టుడు అయిపోయింది. అయిపోయిన తర్వాత మాకు కూడా పెడుతున్నాడు, మేము కూడా ఉన్నాం కదా అందుకని చెప్పేసి మాకు కూడా పెడుతున్నాడు. పెట్టిన తర్వాత ఫస్ట్ అయితే మా అమ్మకి పొయ్యాలన్నట, అందుకని చెప్పేసి బెల్లం 3 సార్లు వేయమని చెప్తున్నారు. చేతు నిండా పిడికిల నిండా ఎంత వస్తే అంత 3 సార్లు బెల్లం, 2 సార్లు చక్కెర, మొత్తం 5 సార్లు కావాలన్నట. అందుకని చెప్పేసి మంచిగా మొక్కుపోయి అని చెప్తున్నారు. చూడండి, ఇట్లా కింద పడద్దు అని చెప్తున్నారు. 3 సార్లు బెల్లం, 2 సార్లు చక్కెర. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అట్లనే చేయాలి. సో అందుకని చెప్పేసి అట్లనే లెక్క పెట్టుకుంటూ అందరికైతే పోస్తున్నాడు. అయితే చక్కెర బెల్లం కలవద్దని కొందరు కలుస్తున్నాయి, ఇక కొందరు కలుపుకుంటున్నారు, కొందరు వేరే దిక్కు పట్టుకుంటున్నారు. మా అమ్మాయి అయితే 2 కలిసినాయి. అయితే వీళ్ళు మొత్తం 7 అయ్యిల్లు ఫ్రెండ్స్. 7 కావద్దు, మళ్ళీ 9 మంది కావాలని అన్నారు. దానికి కూడా ఏం చేసిలో లాస్ట్లో చెప్తా చూడండి. ఇట్లా పంచిన తర్వాత వీళ్ళు మళ్ళీ జాతరకి వెళ్ళొచ్చిన తర్వాత వేరే వాళ్ళకైతే పంచుతారు. ఇవన్నీ చక్కెర బెల్లం. ఇంకొక 10 కిలోల బుట్ట ఉంది. ఇక 2 10 కిలోల బుట్టలు వస్తే ఒకటైతే ఇట్లా పంచిరు. చూడండి, లాస్ట్కు 9 మంది కావాలని మళ్ళీ 7గురికి పోసిన తర్వాత మళ్ళీ మా అమ్మకే ఇంకొకసారి పోసిర్రు. మా అమ్మకి ఇంకోసారి పోతే 8 మంది, మళ్ళీ మా అత్తమ్మకి ఇంకోసారి పోతే 9 మంది. అట్లా పోసిన వాళ్ళకి 2 సార్లు పోసిర్రు. ఇట్లా పోసిన తర్వాత కాళ్ళు మొక్కాలన్నమాట వాళ్ళవి. అయితే ఇక్కడ వదిన వరుస అయ్యేటోళ్ళు మొక్కించుకుంటలేరు, చేతులు ఇస్తారు. బాపమ్మ అత్తమ్మ వరుస అయిన వాళ్ళు అయితే మొక్కించుకున్నారు అన్నమాట. ఫైనల్గా మొక్కుడు అయిపోయినాక ఇప్పుడు వీళ్ళకు బెల్లం పంచిలు కదా, అందులోకి వెళ్ళి కొంచెం బెల్లం మళ్ళీ మనకి వేస్తారన్నమాట. ఇట్లా చూడండి, ఇట్లా వేస్తున్నారు కదా, అట్లా బెల్లం అయితే కొంచెం మళ్ళీ మనకి వేస్తారు ఇట్లా. అందుకని చెప్పేసి అందరి దగ్గర ఇట్లా తీసుకున్నారు. చూడండి, ఫైనల్గా చక్కెర ఇది బెల్లం బుట్ట ఇంకొకటి ఇక్కడ మంగళహారతి, 2 బెల్లం బుట్టలు దేవుడి దగ్గరికి. ఇక్కడ బియ్యం కలుపుకుంటారు అన్నమాట. దేవుడు ఉన్న వాళ్ళు కొత్త చీర, జాకెట్, కొత్త బ్లౌజు, ఒక టవల్ కొత్తది ఉండాలి వీళ్ళకి. సో అందుకని చెప్పేసి ఆటను కోవడం అయిపోయింది, జడ తెచ్చడం అయిపోయింది, కొబ్బరికాయలు కొట్టడం ఇక ఏమీ తీయలేదు. ఎందుకంటే ఆ వీడియోలు మా వీడియోలు అవి కామన్గా ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఇక్కడనైతే అన్నం అయింది. మా బాబు తలకాయ గిన కాపుతున్నాడు, బోటి గిన మేమందరం కడిగినాం అన్నమాట.
హలో ఫ్రెండ్స్, చూసిల్లు కదా నిన్న వీడియో. బెల్లం అట్లా పార్వతమ్మలకి పంచిన తర్వాత యాటను కోసి కూర వండి చేసి పెట్టే వరకు ఫంక్షన్ అయిపోయాక నైట్ అయింది. నిన్న ఏ వీడియో తీయలేకపోయినా ఈ రోజుది కూడా కంటిన్యూ అవుతుంది ఈ వీడియోలో. ఇప్పుడైతే 10:30 అవుతుంది, పని అంతా తీరింది. నిన్న కొంచెం మటన్ తీసిల్లు అన్నమాట, అది వాళ్ళు వండుకొని కొందరు మా ఇద్దరు అత్తమ్మలు మా పెద్దమ్మ ఉంది. సో మేమందరం అయితే
పడుకున్నది మాకిలా.
ఇప్పుడు ఇక అన్నం తినాలి ఫ్రెండ్స్, ఎవరం తినలేదు ఇంకా. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది చూడండి. మా తమ్ముడు అయితే ఓ రూమ్ తీసుకున్నాడు, అన్ని చదువుతాడు. మరి ఏమేమి చదువుతున్నాడని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటా. వీడియో మొత్తం చూడండి.
చూడండి, మా తమ్ముడు పట్టుకుపోతాండు బోళ్ళు బొక్కలు
బొక్కలు బోళ్ళు అన్ని.
ఇవన్నీ పట్టుకుపోతాండు. ఇగో ఈ గ్యాస్ మొద్దు, ఈ బియ్యం. మా పెద్దమ్మ పొద్దున్న నుంచి వండుతాంది ఫ్రెండ్స్, వంటల కన్నే కూర్చున్నది. ఇప్పుడు ఏంటిది ఎగ్ ఫ్రై. ఇది రాక చేసిన వంటలు. ఇదైతే మటన్, ఇది మటన్ అండి. ఇదేమో కార్యాలు, ఇది మెదడు ఫ్రై. ఇవన్నీ చేసింది ఐటమ్స్.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అని చెప్పిన కదా, మేమందరం రెడీ అయినాక బోలెడు బట్టలు ఉండే అవన్నీ పిండిన తర్వాత ఇప్పుడైతే అన్నం వేడి వేడిది వండిన తర్వాత అందరం కలిసి కూర్చొని తింటున్నాం అన్నమాట. నెక్స్ట్ డే మా అత్తమ్మ వాళ్ళు ఇద్దరము, పెద్ద అత్తమ్మ ఒక్కతి, మేము అందరం ఉన్నాం. మా డాడీ అయితే తర్వాత తిన్నాడు. మేము తిన్న తర్వాత మా తమ్ముడు మొదలే తిన్నాడు. చల్లన్నం ఉంటే వాడు ఆగాడన్నమాట ఆకలికి, అందుకని చెప్పేసి వాడు మొదలే తిన్నాడు. ఇప్పుడు మేమందరం తింటున్నాం. మా నానమ్మగిన తిన్న తర్వాత బోళ్ళు అయితే సదురుతున్నారు.
అది కూడా బిర్యానీనా?
దానికి ఒక కవర్ పెట్టి కట్టాలి సపరేట్.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మను మా బాపు మా తమ్మునికి వేరు పోతాళ్ళు,
ఇది ఎలా కొట్టవద్దు.
వేరు పోతాళ్ళు పెళ్ళి కాక ముందుకే.
పెళ్లి కాకుంటే మాకు వేరు పోతారు.
ఇక గిన్నెలు బోళ్ళు ఆల్రెడీ చదిరి. కారం, ఉప్పు, పసుపు,
ఇంకా పోయి అవుతుంది.
ఇది కారం.
చూడండి, ఆ రోజు అన్నం గిన్నె తిన్న తర్వాత పని అయిపోయినాక చింతకాయ పచ్చడి గుర్తుకొచ్చింది. ఆ రోజు అంగడి హుజూరాబాద్లో ఆ అంగడి రోజు చింతకాయ మిరపకాయలు అవన్నీ దొరుకుతాయి. అందుకని చెప్పేసి గుర్తుకొచ్చి నేను ఒక్కదాన్ని తెంపుకుంటే నాతో పాటు మా అత్తమ్మలు కూడా మేము కూడా పట్టించుకుంటామని వాళ్ళు కూడా చెట్టుకు ఎగబడి ఒక దులుపుడు కాదు, నేను దులిపిన కూడా ఏరుకుంటుంది. అందుకని చెప్పేసి కొన్ని కిలోకు పావు కిలో ఇస్తారట, నాకు పావు కిలో సరిపోయినాయి. అందుకని చెప్పేసి కొన్ని తెంపుకొస్తే మా అమ్మగిన అవి పొట్టు తీసి ఒలిసి ఇట్లా గింజలు అయితే తీయాలన్నమాట. చెంచాతోటి ఇట్లా గింజలు అన్నీ తీయాలి, నార గింజలు అన్నీ తీసి మనం పట్టించే కాడికి తీసుకోవాలన్నమాట. ఆ పట్టించేటప్పుడు కూడా వీడియో తీసిన, నెక్స్ట్ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా చింతపండు మిరపకాయలకు ఎంత ఎంతకు ఎంత కలిపినామని చెప్పేసి. ఇక్కడ మేమందరం పని చేసుకుంటే మా తమ్ముడు అయితే తింటున్నాడు అన్నమాట.
ఉంటాను, మా తమ్ముడు అన్నం తింటాను. నేను తినేటప్పుడు చేయమంటే తినలే, అంటే మాకన్నా ముందే తిన్నాడు, మళ్ళీ ఇప్పుడు తింటాడు ఒక్కడే.
మాతోటి తినలేదు, ఇప్పుడు తింటున్నాడు. చూసారు కదా వీడియో, ఫైనల్గా 2 రోజుల వీడియో మీతోటి కవర్ చేసిన. వీడియో ఎట్లుందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో చింతపండు పచ్చడి.